Praise the Lord. ప్రార్థనలో ఈ ఏడు అంశములు ఖచ్చితంగా ఉండాలండి. మనం ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనలో మెలకువ కలిగి ఉండాలి. రెండవదిగా ప్రార్థనలో విశ్వాసముతో ప్రార్థించాలి. మూడవదిగా ప్రార్థనలో నిలకడ కలిగి ఉండాలి. నాలుగవదిగా ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి. ఎప్పుడైతే పట్టుదల కలిగి ఉంటామో దేవుడు అద్భుతం చేస్తాడు. ఐదవదిగా ప్రార్థనలో ఏక మనస్సు కలిగి ఉండాలి. ఏక మనస్సుతో మనం ప్రార్థించినట్లయితే గొప్ప అద్భుతాన్ని దేవుడు మనం చేయబోతున్నాడు. ప్రార్థనలో విజ్ఞాపన ఉండాలి. విజ్ఞాపన ప్రార్థన ఉండాలి. ప్రార్థించేటప్పుడు మనము పొందుకున్న మేలును బట్టి కృతజ్ఞత కలిగిన ప్రార్థన ఉండాలి. కృతజ్ఞతలు తెలియచేయాలి, విజ్ఞాపన తెలియచేయాలి, ఏక మనసుతో మనం ప్రార్థించాలి, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. నిలకడ అనేది మన జీవితంలో ఉండాలి. విశ్వాసమందు మరి స్థిరులై మనం ఉన్నప్పుడు, మెలకువ కలిగి మనము జీవించినప్పుడు మన జీవితంలో ఎలాంటి తుఫానులు వచ్చినా కూడా మనం వాటన్నిటినీ కూడా జయించగలము, అద్భుతాలు చూడగలము. మనము అనుదినము ప్రార్థన చేసే ప్రార్థనాంశాల్లో ఖచ్చితంగా ఈ ఏడు మెట్లు ఉండాలండి. ఈ ఏడు మెట్లు ఎప్పుడైతే ఉంటాయో మనము గొప్ప ప్రళయాన్ని కూడా జయించగలము. God bless you all.